రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు కేటగిరీ వారీగా వేతనాలు పెంచాలని మండల అధ్యక్షుడు దేవునిపల్లి రాజమౌళి డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించకపోతే జనవరి నాలుగవ తేదీన నిరవధిక సమ్మె చేపడతామని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మండల ప్రజాపరిషత్ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు టోకెన్ సమ్మెను చేపట్టారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటియు అనుబంధ జేఏసీ ఆధ్వర్యంలో రెండు రోజుల టోకెన్ సమ్మెలో భాగంగా ఎంపీడీఓ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మెకు దిగారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులు మండల అధ్యక్షుడు దేవులపల్లి రాజమౌళి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు సరిపడ వేతనాలు ఇవ్వడం లేదని, అలాగే తమకు ఉద్యోగ భద్రత కూడా లేదని, మల్టీపర్పస్ పేరిట జీపీ కార్మికులను అనేక ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు. గ్రామ పంచాయతీ కార్మికులకు కేటగిరీ వారీగా వేతనాలు పెంచాలని, పెండింగ్ జీతాలు ఇవ్వాలని, మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ఏఎస్ఐ పీఎఫ్లను వర్తింపజేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మొదటి రోజు మండల వ్యాప్తంగా పంచాయతీ కార్మికులు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట సమ్మెను చేపట్టడం జరిగిందని, రెండవ రోజు శనివారం కలెక్టర్ కార్యాలయం ఎదుట జిల్లా వ్యాప్తంగా పంచాయతీ కార్మికులు సమ్మె చేపట్టడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికుల మండల ఉపాధ్యక్షుడు రవీందర్, ప్రధాన కార్యదర్శి కనకయ్య, బాలయ్య, లక్ష్మి, యాదవ్వ పాల్గొన్నారు.
నంగునూరు మండల మండలానికి చెందిన కార్మిక గ్రామ పంచాయతీ కార్మికులందరూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు టోకెన్ సమ్మె చే- చే- చేస్తున్నాము. ఇది రేపు కలెక్టర్ ఆఫీసులో ధర్నా ఉంది. ఈ రెండు రోజుల కార్యక్రమం ఎందుకంటే గ్రామ పంచాయతీ కార్మికులకు సరిపడే వేతనాలు లేవు, వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకు మల్టీపర్పస్ విధానం పెట్టి గ్రామ పంచాయతీ కార్మికులను చాలా ఇబ్బందిగా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి ఇవన్నీ మా డిమాండ్స్ పరిష్కరించాలని రెండు రోజుల సమ్మె ఇప్పుడు ఈరోజు మేము పెట్టినాము. ఈ సమ్మెకు సిఐటి సిఐటి నాయకులు వాళ్ళ పిలుపు మేరకు సిఐటి జేఏసీ మొత్తం సిపిఎం జేఏసీ అన్నీ కలిపి ఈ సమ్మెను మేము ఆ, పూర్తిగా చేస్తున్నాం. రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర భారీ ఎత్తున ధర్నా ఉంది. దానికి కూడా అందరం జిల్లా జిల్లా వ్యాప్తంగా సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేద్దాం.